చెప్పండి ఆయిల్ ఫామ్ గురించి.
గెల మనము రైతు పక్వానికి వచ్చిన గెల దీని ఇట్లా రావడం, ఎల్లో కలర్ రావడం వల్ల మనం దీన్ని హార్వెస్ట్ అనేది చేయడానికి యూజ్ చేసుకోవచ్చు.
ఆ, ఓకే.
పంట అమ్మడానికి రెడీ అయినట్టు ఇది క్రాప్.
రైట్.
తర్వాత దీని నుంచి మనం ఫ్యాక్టరీకి పంపిన తర్వాత తీసే మొదటి క్రష్ ముడి ఆయిల్ ఇది.
నూనె.
దాని నుంచి వచ్చే ఏంటి దాని నుంచి వచ్చే ఇది ఫైబర్.
ఫైబర్.
ఫైబర్ ఫైబర్ నుంచి వచ్చే గింజ ఇది లోపలిది. దీని ఏం పేరు?
ఆ,
పామ్ నట్టు. ఈ నట్టు నుంచి తీసేది ఇది. దాని దాని నుంచి లోపలి నుంచి వచ్చేది గింజ, కెర్నల్ గింజ.
ఓకే.
దీని నుంచి వచ్చేది ఈ పౌడర్. ఈ కెర్నల్ మనం తీసే చేయంగా వచ్చే ఆయిల్ ఇది kernel oil.
ఫైబర్. Palm kernel.
Only ఇది మాత్రం సబ్బులకు, మనం రకరకాల మెడిసిన్స్, తర్వాత ఫేర్ కాస్మెటిక్ వస్తువులకు యూజ్ అవుతుంది.
ఆ, ఓకే.
ఈ పౌడరు నుంచి కా ఈ ఫైబర్ ఉంది ఇవన్నీ కాల్చి లాస్ట్కి వచ్చేది ఈ బూడిద. ఈ పౌడర్ అనేది మనం మొక్కలు నర్సరీ పెంచడానికి ఎరువులాగా యూజ్ చేసుకోవడానికి పనిచేస్తుంది.
ఉమ్.
ఈ బూడిద కూడా మనకు పనిచేస్తుంది. దీని ద్వారా కూడా ఈ కాల్చే ముందు ఇది కరెంటు కూడా యూజ్ చేస్తారు మన ఫ్యాక్టరీ వాళ్ళు.
ఇవి కాయాలా?
దీంతోనే పవర్ తయారు చేసి అందులోనే మెయింటైన్ చేస్తారు వాళ్ళు, పవర్ అనేది బిల్లు కాకుండా.
ఓకే. ఉమ్.
ఇది మనం మేల్ ఫ్లవర్స్ మీకు తెలుసు కదా, ఫస్ట్ మొగ వస్తుంది దేనికైనా, కానీ మనం మంచిగా వాటర్ ఎరువులు వేయడం వల్ల ఇట్లా ఇది ఫీమేల్ ఫ్లవర్ ఇట్లా తయారవుతుంది.
అవును. ఉమ్.
తర్వాత తర్వాత ఇట్లా స్టేజ్ అవుతుంది. ఫస్ట్ జస్ట్ గ్రీన్ కలర్ అయితే తర్వాత ఎల్లో
అవునా, నాకు కొడితే చచ్చిపోతే గొడవట్టి.
మొగ కంపల్సరీ వస్తుంది స్టార్టింగ్. అంటే మెయింటైన్ చేస్తే ఫీమేల్ కూడా వస్తుంది, కానీ మొగ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. పద్దెనిమిది నెలల పద్దెనిమిది నుంచి నలభై వరకు.